పాక్కు గట్టి షాక్ ఇచ్చేందుకు భారత్ సిద్ధమవుతోంది. జమ్మూ కశ్మీర్లో పలు కీలక ప్రాజెక్టులపై దృష్టి పెట్టిన భారత్ భారీ జల విద్యుత్ ప్రాజెక్టు పునరుద్ధరణకు రెడీ అవుతోంది. చీనాబ్ నదిపై గతంలో నిలిపివేసిన సావల్కోట్ జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మించేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. ఇందుకు సంబంధించి ఎన్హెచ్పిసి ఇటీవల అంతర్జాతీయ టెండర్లను ఆహ్వానించింది. ఇటీవలే తుల్బుల్ ప్రాజెక్టు పునరుద్ధరణ చర్యలు చేపట్టగా తాజాగా భారీ జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నడుం బిగించింది. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచే సావల్కోట్ జల విద్యుత్ ప్రాజెక్టును నిర్మించాలన్న ప్రతిపాదన ఉంది. కశ్మీర్లోని చీనాబ్ నదిపై నిర్మించనున్న ఈ ప్రాజెక్టుపై పాకిస్తాన్ అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో దాదాపు నలభై ఏళ్లుగా పక్కన పెట్టాల్సి వచ్చింది. అయితే ఇటీవల సింధు జలాల ఒప్పందం అమలు నిలిపివేయడం, దీంతో ఈ ప్రాజెక్టు నిర్మాణానికి ఎటువంటి అడ్డంకులు లేకపోవడంతో ప్రభుత్వం దీనిపై దృష్టి సారించింది. పద్దెనిమిది వందల యాభై ఆరు మెగావాట్ల సామర్థ్యం కలిగిన ఈ ప్రాజెక్టును రెండు దశల్లో నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి దాదాపు ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు కానున్నట్లు అంచనా. సావల్కోట్ జల విద్యుత్ ప్రాజెక్టును జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం దశాబ్దం క్రితమే మొదలుపెట్టగా కొంత ఖర్చు కూడా చేసినట్లుగా సమాచారం. రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం జోక్యం చేసుకుని ఎన్హెచ్పిసిని భాగస్వామ్యం చేయడంతో పాటు పలు కీలక ఒప్పందాలను చేసుకుంది. అంతర్జాతీయ బిడ్డింగ్కు ఉన్నటువంటి అడ్డంకులను తొలగించేందుకు చర్యలు చేపట్టింది. చివరగా పర్యావరణ మంత్రిత్వ శాఖ నుంచి అనుమతులు కూడా రావడంతో ప్రాజెక్టు నిర్మాణానికి మార్గం సుగమమైనట్లు తెలుస్తోంది.